Good morning friends. అయితే ఈరోజు మీకు ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను, మహాభారతంలో ఉంది. ఇప్పుడు భర్త చనిపోయిన తర్వాత భార్యకి ఐదోతనానికి సంబంధించినటువంటి చిహ్నాలు, పూలు పెట్టుకోవడం కానీ, గాజులు లేకపోవడం కానీ, అదేవిధంగా పుస్తె లేకపోవడం, మెట్టె లేకపోవడం, అటువంటివి మన యొక్క హిందూ సాంప్రదాయంలో చూస్తూ ఉంటాము. ఆ ఆచారము ఎప్పటి నుండి వచ్చింది అనే దాని గురించి మహాభారతంలో ఒక కథ చెప్పబడింది. దాన్ని ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే భీష్ముడు మీకు తెలిసే ఉంటుంది, భీష్ముడు తెలిసే ఉంటుంది. భీష్ముడి యొక్క సవతి తల్లి సత్యవతి దేవి. అయితే శంతను మహారాజుకి సత్యవతి దేవి కలిసి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు అనేటువంటి ఇద్దరు సోదరులు పుడతారు. అయితే శంతను మహారాజుకి గంగాదేవి ద్వారా భీష్ముడు పుడతాడు. ఆయన పేరు దేవవ్రతుడు మరియు గాంగేయుడు కూడా. అయితే తర్వాత ఏమవుతుందంటే, కొన్ని కారణాల వలన శంతను మహారాజుకి సత్యవతి దేవికి పుట్టినటువంటి చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు ఇద్దరు కూడా చనిపోతారు. కాకపోతే చిత్రాంగదుడు వివాహ పూర్వం చనిపోతాడు, విచిత్ర వీరుడు వివాహం జరిగిన తర్వాత చనిపోతాడు. చనిపోతాడు కానీ వాళ్ళకి పిల్లలు ఉండరు. ఇప్పుడు రాజ్యాన్ని రాజు ఉంటాడు, ఆ రాజ్యానికి రాజు ఉండడు. కాకపోతే ఇప్పుడు తదుపరి ఏం చేయాలనేసి, పిల్లలు కావాలని, ఏ విధంగా తన కోడళ్ళకి సంతానం కలిగేటువంటి అవకాశం ఉందా అనేసి, ధర్మ మార్గం ఏమైనా ఉంటే చెప్పమనేసి తన కొడుకు అనేటువంటి దేవవ్రతుడు గాంగేయుడు భీష్ముడు అడుగుతుంది. అడిగినప్పుడు భీష్ముడు ఒక స్టోరీ చెప్తాడు. ఆ స్టోరీ ఏంటంటే, గతము పూర్వము ఉతజ్జుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. తన యొక్క భార్య పేరు మమత. అయితే ఒకరోజు ఏం జరుగుతుందంటే, ఆ యొక్క మమత దగ్గరికి బృహస్పతి వచ్చేసి అతన్ని ఆమె యొక్క గుణగణాలకి పొంగిపోయి తనకి వరం ఇవ్వడానికి వస్తాడు. వచ్చినప్పుడు ఆమె అప్పటికే గర్భవతి అయి ఉంటుంది. వచ్చినప్పుడు తన గర్భంలో ఉన్నటువంటి శిశువు వరాన్ని అపేక్షిస్తున్న సమయంలో ఆ బృహస్పతిని ఆ శిశువు ఏం చేస్తాడంటే తిరస్కరిస్తాడు. తిరస్కరించినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ యొక్క బృహస్పతికి బాగా కోపం వస్తుంది. కోపం వచ్చేసి, అంటే నేను వరం ఇచ్చినప్పుడు నా యొక్క వరాన్ని, బృహస్పతి అంటే ఎవరు? దేవతల యొక్క గురువు. అటువంటి నన్ను నేను ఇచ్చేటువంటి వరాన్ని తిరస్కరిస్తావా అనేసి ఆ యొక్క శిశువు గర్భంలో నువ్వు పుట్టగానే పుట్టు గుడ్డివాడిగా పుడుదువుగాకనేసి శాపం పెడతాడు. శాపం పెట్టిన తర్వాత ఆ శిశువు పుడతాడు. పుట్టి పెద్ద అవుతాడు. చిన్నతనం నుంచి కూడా చాలా చురుగ్గా, సరే కళ్ళైతే కనపడవు కానీ చదువులో కూడా ఎంతో చురుగ్గా అన్నీ నేర్చుకుంటాడు. వేదాలు, ఉపనిషత్తులు అన్నీ నేర్చుకొని ఎంతో గొప్ప పండితుడవుతాడు. అయిన తర్వాత ఏమైందంటే అతనికి వివాహం జరుగుతుంది. ఎవరితోని? ప్రద్వేషిని అనేటువంటి ఒక ఆమెతో వివాహం జరుగుతుంది. తర్వాత ఆ ప్రద్వేషినికి దీర్ఘతముడికి కలిసి గౌతముడు అంటే గౌతమ మహాముని కాదు, ఆయన కాదు, ఈయన కూడా వాళ్ళ కొడుకు గౌతముడు వేరు. అయితే గౌతముడు అటువంటి కుమారులు కొంతమంది వాళ్ళకి జన్మిస్తారు. జన్మించిన తర్వాత ఇక ఇప్పుడు ఎవరికైనా కానీ ఓపిక కొన్ని రోజుల తర్వాత కొంతవరకు అయితే ఉండగలదు, కానీ కొన్ని సందర్భాల్లో ఓపిక నశించి తన భార్య ప్రద్వేషిని దీర్ఘతముని పదే పదే సూటిపుటి మాటలతో నువ్వు ఒక అంధుడివి, భర్త భరించుడు కాక ఇప్పుడు భార్య భర్తలు ఉంటే భరించేవాడు భర్త, భరించబడుతుంది కాబట్టి భార్య అనేటువంటిది ఒక నానుడి. అటువంటిది నువ్వు నన్ను భరించేది ఏముంది, నేను నిన్ను భరిస్తున్నా, నీకు అన్ని రకాల సేవలు చేస్తున్నా, నీ వల్ల నాకు ఏం లాభం ఉందనేసి కోపపడుతుంది. కోపడతారుకే దానికి ఆయన బాధపడి, ఇప్పుడు భర్త ఎటువంటి వాడైనా, అది ముసలివాడైనా, గుడ్డివాడైనా, కుంటివాడైనా, అంగవైకల్యంతో ఉన్నా ఆ భర్త ఉన్నంత వరకు మాత్రమే ఆడదానికి ఐదోతనానికి సంబంధించినటువంటి చిహ్నాలు ఉంటాయి. కానీ అప్పుడు ద్వాపర యుగం, అది త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం. ద్వాపర యుగంలో ఏ విధంగా ఉండేదంటే భర్త చనిపోయినా కానీ ఐదోతనానికి సంబంధించినటువంటి చిహ్నాలని, అంటే ఏది ఈ గాజులు కానీ బొట్టు కానీ ఇవన్నీ ఉండేవి అప్పట్లో. భర్త చనిపోయినా కానీ స్త్రీలు అవన్నీ కూడా ధరించేవారు. కాకపోతే దీర్ఘతముడు ఆ రోజు ఆ తన యొక్క భార్య అన్నటువంటి మాటలకు కోపంతో ఒక శాపాన్ని పెడతాడు. ఇక మీదట ఏ స్త్రీ జాతి మొత్తానికి ఒక శాపం పెడతాడు. ఇక మీదట ఏ పురుషుడు ఏ స్త్రీ కానీ భర్త చనిపోయిన తర్వాత ఐదోతనానికి సంబంధించినటువంటి చిహ్నాలను ధరించకుండా ఉండుగాక అనేసి శాపం పెడతాడు. శాపం పెట్టగానే ప్రద్వేషానికి బాగా కోపం వస్తుంది. కోపం వచ్చేసి ఏం చేస్తుందంటే తన కొడుకులను పిలిచి, అరే మీ నాన్నని తీసుకెళ్ళి అంటే చంపేస్తే భర్తను చంపేసినటువంటి పాపం, మీకు తండ్రిని చంపేసినటువంటి పాపం వస్తుంది. చంపేయకుండా ఏం చేస్తారంటే ఒక ఎదురు కర్రలతో ఒక మంచెలాగా తయారు చేసి ఆ మంచం మీద కూర్చోబెట్టి తన్ని ఒక నదిలో వేయండి రా అనేసి చెప్తుంది ప్రద్వేషిని. చెప్పినప్పుడు ఆ పిల్లలు ఆ విధంగానే తల్లి మాట అనుసారం తన భర్తని తన తండ్రిని తీసుకెళ్ళేసి ఆ మంచం మీద కూర్చోబెట్టి నదిలో వేస్తారు. ఆ నదిలో ఆ మహాముని కొట్టుకుంటూ వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతూ తనకి నదిలో వెళ్ళిపోయినప్పుడు సరే కొన్ని సుడిగుండాలు వస్తుంటాయి, మలుపులు వస్తుంటాయి, కానీ తన కళ్ళు లేవు కాబట్టి తనకి ఎటువంటి భయం ఉండదు. భయం ఉండకుండా ఆ నదిలో ఆ మంచం మీద కూర్చొని ఎంతో గొప్ప స్వరంతో వేదాన్ని చదువుకుంటూ వెళ్తుంటాడు. అట్లా కొంత దూరం, చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక రాజ్యానికి వెళ్తాడు. ఆ రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ రాజ్యానికి చెందినటువంటి రాజు ఆ నది ఒడ్డున స్నానం చేస్తుంటాడు. స్నానం చేసేటప్పుడు తన యొక్క ఆ యొక్క ఎవర్రా ఇంత గొప్ప స్వరంతో వేదాన్ని చదువుతుర్రు అనేసి చూడగానే అక్కడంగా మంచం మీద నుంచి వస్తుంటాడు అన్నమాట. ఎవరు మన ఇది దీర్ఘతముడు. అతన్ని చూసి అరే భటులను పిలిచేసి తీసుకురండి రా అంటాడు. భటులు వెళ్ళి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఎవరండి మీరంటే నేను ఫలానా ఇట్లా జరిగిందనేసి చెప్తాడు. అయితే ఆ రాజుకి సంతానం ఉండదు. సంతానం ఉంటే తన యొక్క ఆ రాజు పేరు బలి, అంటే బలి చక్రవర్తి కాదు, ఆ బలి వేరు, ఈ బలి వేరు. అయితే ఆ రాజు పేరు బలి, తన యొక్క భార్య పేరు సుదేష్ణ. సుదేష్ణ అంటే ఇప్పుడు విరాట మహారాజు యొక్క భార్య పేరు కూడా సుదేష్ణాదేవియే. కాకపోతే ఆ సుదేష్ణ కాదు, ఈ సుదేష్ణ వేరు. అయితే ఆ బలికి సుదేష్ణకి సంతానం లేకపోతే ఆయన ఏమంటాడు, ఇప్పుడు రాజు తర్వాత పరిపాలించడానికి రాజకుమారుడు ఉంటేనే ఆ రాజ్యానికి ముప్పు ఉండదు. రాజకుమారుడు లేక సంతానం లేక ఉంటూ ఉంటే శత్రురాజులతో ముప్పు పొంచి ఉంటుందనే ఉద్దేశంతో తన భార్యకి సంతానాన్ని ప్రసాదించండి అనేసి అంటే అప్పుడు దేవర న్యాయం అని ఉండేది. దేవర న్యాయము నియోగ పద్ధతి అంటే పరశురాముడు, అది ఎందుకు వచ్చిందంటే పరశురాముడు తన తల్లి అయినటువంటి రేణుకాదేవిని చంపేయడానికి కారణమైనటువంటి తన పేరు ఏం పేరు, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు అంటే ఇప్పుడు కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహాముని మరియు రేణుకాదేవి ఇద్దరు కూడా వారి యొక్క మరణానికి కారణమవుతాడు. ఆ కార్తవీర్యార్జునుడు క్షత్రియుడు కాబట్టి తన తల్లిదండ్రులకు చేసినటువంటి అపకారానికి భూమిపైన క్షత్రియులు అనేవారు లేకుండా ఉండాలని 21 సార్లు కూడా భూమి అంతా తిరిగి తన యొక్క గండ్రగొడ్డలతో పరశురాముడు క్షత్రియ వంశము అనేది లేకుండా క్షత్రియుల్ని మొత్తం చంపేస్తాడు. చంపడమే కాదు, ఆ క్షత్రియుల యొక్క భార్యల గర్భంలో ఉన్నటువంటి శిశువులను కూడా చంపేస్తాడు అన్నమాట పరశురాముడు. ఆ విధంగా చంపేసినప్పుడు క్షత్రియ వంశాలు మొత్తం కూడా ఉండకుండా పోతాయి. క్షత్రియులు లేకపోతే రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజులు ఉండరు. అప్పుడు సంకటం ఏర్పడుతుంది. ఏర్పడ్డప్పుడు ఆ సమయంలో దేవర న్యాయము మరియు నియోగ పద్ధతి ద్వారా ఏం జరుగుతుందంటే కామ స్పర్శ లేనటువంటి ఎటువంటి కామ అంటే ఎటువంటి కామ దృష్టి లేకుండా మహా గొప్ప మహామునుల యొక్క వీర్య దానం ద్వారా మళ్ళీ క్షత్రియ వంశాలన్నీ కూడా వృద్ధి చెందినాయి. ఆ విధంగా వృద్ధి చెందినాయి కాబట్టి ఈ యొక్క దీర్ఘతముడు కూడా కామస్పర్శ లేదనే ఉద్దేశంతో బలి మహారాజు తన యొక్క భార్యకి సంతానాన్ని అపేక్షించమంటాడు. అయితే తన భార్య సుదేష్ణాదేవి ఏం చేస్తుందంటే ఈయన యొక్క భౌతిక రూపాన్ని చూసి భయపడి తను విచంచలిత అయి ఏం చేస్తుందంటే తన యొక్క ఆమె పేరు దాది, ఆమె దాది అయినటువంటి కోమలిని పంపిస్తుంది. ఆమె యొక్క దాది అంటే ఆమె అసిస్టెంట్. కోమలిని పంపించినప్పుడు ఆ కోమలి ఎంతో సరే, గొప్ప మహానుభావుడి యొక్క తేజస్సుకు నేను సంతానాన్ని కనబోతున్నానటువంటి ఉద్దేశంతో, తన యొక్క మంచి ఆలోచనతో ఆమె అతనితో కలవడం వలన కాంక్షీవ్రతుడు అయినటువంటి కుమారులు 11 మంది ఆమెకు పుడతారు కోమలికి. పుట్టిన తర్వాత బలి మహారాజు చాలా సంతోషిస్తాడు. ఆ కుమారుడు తన కుమారుడే అనుకుంటాడు. కాకపోతే ఆయనకు దృష్టి లేకున్నా కానీ లో దృష్టితో ఆ కుమారుడు నీ కుమారుడు కాదు అనేసి దీర్ఘతముడు బలి మహారాజుకు చెప్తాడు. చెప్పిన తర్వాత, సరే, ఏదో తప్పు జరిగిపోయింది మహాముని, కాబట్టి నా భార్యకి సంతానాన్ని అపేక్షించండి అనేసి మళ్ళా కోరగానే ఆ సుదేష్ణాదేవి యొక్క అంగాంగాలు స్పర్శించి తనకి ఒక కొడుకుని ప్రసాదిస్తాడు. అంగాంగాలు స్పర్శించి పుట్టిండు కాబట్టి ఆ కుమారుని పేరు అంగుడు అనేటువంటి పేరు ఉంటుంది. ఈ విధంగా తన యొక్క కోడలికి సంతానాన్ని కనడానికి అవకాశం ఉంది అనేసి తన యొక్క మరదలు ఎవరికి, భీష్ముడికి మరదలు అవుతారు వాళ్ళు. ఎవరు? చిత్రాంగదుడు, విచిత్ర వీరుడి యొక్క భార్యలు అంబిక, అంబాలిక వాళ్ళిద్దరు కూడా, వాళ్ళ అంబిక అంబాలికకు పుట్టిన వాళ్ళే ఎవరు వీళ్ళు? అంబికకు పుట్టిన అతనేమో ధృతరాష్ట్రుడు, అంబాలిక పుట్టిన అతనేమో పాండురాజు. ఆ విధంగా ఎవరైనా వీర్యదానం చేయడానికి అవకాశం ఉన్నవారు ఉంటే చూడమ్మా అనేసి తన తల్లికి చెప్తాడు. అయితే సత్యవతీ దేవికి వివాహపూర్వమే, పరాశర మహాముని యొక్క వివాహపూర్వమే అంటే పరాశర మహాముని యొక్క అనుగ్రహం వలన వేదవ్యాసుడు పుడతాడు. ఆ వేదవ్యాసుడు తనకి వివాహపూర్వం పుట్టింది కాబట్టి తన కోడలికి వేదవ్యాసుడు ఏమవుతాడు? బావగారు వరుస అవుతాడు. కాబట్టి ఆ వేదవ్యాసుడు యొక్క వీర్యదానం ద్వారా ఈ యొక్క దేవరన్యాయం ద్వారా వీళ్ళకి ఇద్దరు కోడళ్ళకు కూడా కొడుకులు పుడతారు. ఎవరు? ధృతరాష్ట్రుడు, పాండురాజు. తర్వాత దాది ద్వారానేమో విదురుడు పుడతాడు వాళ్ళ యొక్క అసిస్టెంట్ ద్వారా.